నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ MLA Vallabhaneni Vamsi SC ST atrocity కేసులో అరెస్ట్ అయితే జరిగింది. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే
మేడం, వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు అరెస్ట్ అయితే జరిగింది. అసలు ఆయన వెనక ఎన్ని కేసులు ఉన్నాయి? దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
తాజాగా మార్నింగే జరిగింది vallabhaneni vamsi arrest. ఆయన ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్న అతను పుట్టింది పెరిగింది టీడీపీలో. ఆ టీడీపీలో ఉండి చంద్రబాబు నాయుడు గారిని మీరే తల్లి తండ్రి గురువు దైవం అన్నీ మీరే అన్న వ్యక్తి ఈ రోజున జగన్ అనే సైకోతో చేరి వీళ్ళు నోటికి ఏం వస్తుంది, ఏం మాట్లాడుతున్నాం, మనం అన్నమే కదా తింటున్నాం, మరి అన్నం తింటున్నప్పుడు ఎట్లాంటి మాటలు మాట్లాడాలనే విచక్షణ మర్చిపోయి వీళ్ళు ప్రవర్తించిన తీరు, మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా పాపం పండింది. ఈ రోజున vamsi arrest జరిగింది. అతను ఒక మాట కాదు, చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, లోకేష్ గారిని కానివ్వండి, అదే కాకుండా ఇంకా బరిదెగించి వాళ్ళు ఏదైతే ఈ రాక్షస మూకలు ఉన్నాయో వాళ్ళంతా ఉన్మాదంగా దాడి చేశారు పార్టీ ఆఫీస్ మీద. 100 మంది అనుచరులతోటి, కర్రలతోటి, రాళ్లుతోటి రోడ్ల మీద, గన్నవరం రోడ్ల మీద జై వంశీ జై జై వంశీ అంటూ ఆ రోజు చేసిన వాళ్ళ నినాదాలు ఈ రోజున ఎవరైతే ఈ వంశీ ఉన్నాడో ఈ వంశీని జైలుకు పంపించినాయి. ఆ రోజున జై వంశీ అనుకుంటూ మేమంతా వంశీ మనుషులమే, వంశీ చేయమంటేనే చేసామన్న దానికి నిదర్శనం జై వంశీ అంటూ వాళ్ళు నినాదాలు చేసుకుంటూ పార్టీ ఆఫీస్ మీద దాడి చేయటం, కార్లు తగలబెట్టడం, అక్కడ కంప్యూటర్ ఆపరేటర్కు ఫోన్ చేసి అతను బెదిరించటం, అలాగే అతను అరెస్ట్ చేయటం, ఎవరైతే అక్కడ టీడీపీ ఆఫీస్లో కార్యదర్శిగా ఉన్నాడో ఆ చిన్న అనే వ్యక్తికి కూడా ఫోన్లు చేసి బూతులు మాట్లాడటం, రకరకాల నెంబర్ల నుంచి నేను చంపేస్తామని బెదిరించటం, కొద్దిసేపటికే పార్టీ ఆఫీస్ మీద దాడి. ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్తాయి? ఖచ్చితంగా నిన్నే జగన్మోహన్ రెడ్డి ఒక గుంటూరులో ఒక మీటింగ్ పెట్టేసి మాట్లాడుతూ అరెస్టులకు భయపడకండి అని చెప్తున్నాడు. అంటే అరెస్టులు చేస్తారని చెప్పి తెలుసు, మీరు చేసిందంతా సైకో రాజకీయం అని చెప్పి తెలుసు, భయపడకండి, నా చరిత్రను గుర్తు చేసుకోండి, నేను వ్యవస్థలను మేనేజ్ చేస్తూ 12 సంవత్సరాల నుంచి ఏ విధంగా బెయిల్ మీద తిరుగుతున్న జైలు ఖైదీని అని చెప్పుకుంటున్నాడు. కానీ ఈ రోజున ఏదైతే జగన్ యొక్క ఆత్మనే విజయసాయి రెడ్డి జైలు మేటు జగన్మోహన్ రెడ్డి విడిపోవటానికి కారణం మా పాపాలు పండిని, మాకు వేరే మార్గం లేదు, శ్రీకృష్ణ జన్మస్థానానికి మమ్మల్ని పంపించడానికి టైం వచ్చేసింది. ఎందుకంటే ప్రజల పరిపాలన స్టార్ట్ అయింది, ప్రజల కోసం పనిచేసే వాళ్ళు రాజకీయంలోకి ప్రవేశించారు, వాళ్ళకి ప్రజలు పట్టం కట్టారు. ఏదైతే టీడీపీ ప్రభుత్వం ఉందో అది ప్రజల పార్టీ అని అందరికీ తెలుసు. ఈ రోజున అదే విషయం వీళ్ళకి బోధపడింది. ఏదైతే 2019 నుంచి 24 వరకు వీళ్ళు పరిపాలన చేశారో రాక్షస పరిపాలన చేశారు.
ఇంకా 30 సంవత్సరాలు మేమే చేస్తామని అనుకున్నారు, అది జరగలేదు. ప్రజలు వీళ్ళని 11కు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టారు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా. ఈ రోజున vamsi arrest జరిగింది. నెక్స్ట్ ఇంకెవరు? తెన్నింటి వాసాలు లెక్కపెట్టిన బ్యాచ్ ఎంత ఉంది? రోజా, విడదల రజని, వల్లభనేని వంశీ, kodali nani, వీళ్ళందరూ కూడా. ఇంకా లక్ష్మీపార్వతి గురించి చెప్పుకోవాలంటే అంత వేస్ట్ ఫెలో ఇంకెవరు ఉండరు.
ఆమె నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది.
నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి, నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి గురించి ఈవిడ ప్రెస్ మీట్ పెట్టడానికి లిటరలీ పెద్దవాళ్ళు వెనక ఒక సామెత చెప్పేవాళ్ళు, ఇడిసేసింది ఇడిసేసింది వియ్యం అందుకుంటే అంతకంటే ఇడిసేసింది వచ్చి హారతి ఇచ్చింది అని. ఆ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గురించి ఈ లక్ష్మీపార్వతి చెప్పటం. ఇంత దగుల్బాజీ మనిషి, నిజంగా ఆమెను మాత్రం కొట్టటం ఖాయం ఏదో ఒక రోజు. జనాలందరూ టీడీపీ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఈ రోజున పార్టీ కార్యకర్తలుగా పనిచేసి ఎన్టీ రామారావు గారి అభిమానులుగా తెలుగు జాతి శ్రేయస్సు కోరుకునే వాళ్ళందరూ కూడా లక్ష్మీ పార్వతికి గుణపాఠం చెప్తారు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద సైకో, ఆ సైకోకు నువ్వు వత్తాసేసుకుని వచ్చి పాపం పసిపిల్లోడు ఏమీ ఎరగని అమాయకుడని నువ్వు చెప్తున్నావు. ఈవిడ చేసిన పనులు భర్తను వదిలేసి వచ్చి నువ్వు ఎన్టీ రామారావు గారి కళ్ళబొల్లి కబుర్లని చెప్పి ఆ రోజున నందమూరి వంశానికి పట్టిన శని. ఈవిడ ఈ రోజు వచ్చి సిగ్గు లేకుండా మీటింగ్ పెట్టేసి ఈవిడ ఏ పార్టీలో ఉంది, ఈవిడ చెప్పుకునేదేంటి, నందమూరి తారక రామారావు భార్యను చెప్పుకుంటున్నావు, సిగ్గు లేకుండా ఈ రోజు ఆవిడ ఏ పార్టీలో ఉంది, ఈవిడ కూడా అరెస్ట్ చేయాలి. ఇట్లాంటి పిచ్చివాగుడు వాక్కుండా చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన పెంపకం గురించి, లోకేష్ గారి గురించి ఈవిడ నిన్న మాట్లాడుతుంది. అదేవిధంగా ఏదైతే ఈ వైసీపీ జనాలు ఉన్నారో వీళ్ళందరూ కూడా త్వరలోనే జైలుకి వెళ్ళటం ఖాయం. దానికి పునాది ఈ రోజున 1 ఇయర్ తర్వాత పాపం పండి వల్లభనేని వంశీకి శిక్ష పడబోతుంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కానివ్వండి, లేకపోతే ఏదైతే పార్టీ ఆఫీస్ మీద దాడి విషయం, వాళ్ళంతా కర్రలతోటి ఒక రాక్షసులందరూ కూడా యుద్ధానికి వెళ్తూ ఎలా ఆహాకారాలు చేస్తూ పెద్ద పెద్దగా అరుచుకుంటూ మనం చూస్తూ ఉంటాం టీవీలో. ఒక రాముడి చరిత్ర కానివ్వండి, కృష్ణుడి చరిత్ర కానీ వెనక్కి వెళ్ళి చూసుకుంటే పురాణాల్లో రాక్షసులు ఏదైనా ఒక మంచి జరుగుతుంది అంటే వాళ్ళకి నచ్చదు. దాన్ని విధ్వంసం చేయటానికి, దానికి ఆటంకం కల్పించడానికి ఎట్లాంటి చర్యలకు పాల్పడతారో అట్లాంటి చర్యలకు పాల్పడ్డారు. జై జై వంశీ అంటే ఆ నినాదాలేంటి, ఆ విధంగా పార్టీ ఆఫీస్ మీద దాడేంటి, కారుని ధ్వంసం చేయటం ఏంటి, ఫోన్లు చేసి బూతులు తిట్టడం ఏంటి, అతన్ని కిడ్నాప్ చేయటం ఏంటి, ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళి ఇవన్నీ కట్టగట్టుకుని నీకు ఈ రోజున పాపం పండి అరెస్ట్ అయ్యావు. నెక్స్ట్ టార్గెట్లు ఎవరైతే ఈ విధంగా నోటికి ఏదొస్తే అది గౌరవ సభని ఎక్కడైతే అసెంబ్లీలో కౌరవ సభగా మార్చి అసభ్యమైన పదజాలంతో భువనమ్మని అవమానపరిచారో ఈ రోజున వీళ్ళంతా కూడా ఇప్పుడు వట్టి అంటే గట్టి మోస్తారని పెద్దవాళ్ళు చెప్తారు. ఈ రోజున వీళ్ళు మోయాల్సిన పని ఇప్పుడు ఉంది వీళ్ళకి. అది టైం ఆసన్నం అయింది కాబట్టి ఈ రోజున అరెస్ట్ అవుతున్నారు. ఇంకా అరెస్టులు అవటానికి రెడీగా ఉండమని నిన్న జగన్మోహన్ రెడ్డి స్వయంగా చెప్పాడు. వాళ్ళ పార్టీ పని అయిపోయింది. విజయసాయి రెడ్డి కూడా బయటకు వెళ్ళిపోయాడు. ఇదంతా కూడా దేనికి నాంది అంటే వీళ్ళ పతనానికి.
ఇప్పుడు vallabhaneni vamsi arrest అయితే ఇప్పుడు వైసీపీ నేతలందరూ కార్యకర్తలందరూ ధర్నాకు దిగుతున్నారు.
ఏమని ధర్నా దిగుతారు వాళ్ళు? ఏం మంచి చేశారు? అతను ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా, సంఘ సంస్కర్త, లేకపోతే రాష్ట్రానికి మంచి చేసిన వ్యక్తా? ఒకవేళ కోట్ల రూపాయలు ఏదైతే వాళ్ళది ఏదన్నా ఒక నువ్వేమన్నా డొనేట్ చేసి మంచి మంచి సంస్థలు నెలకొల్పిన వ్యక్తా? దేనికోసం చేస్తారు? ఒక రాక్షస పరిపాలన చేసిన రాక్షసుడి కింద పనిచేసిన ఈ రాక్షస మూకనంతా, ఈ పిల్ల రాక్షసులందరినీ, ఈ పిల్ల సైకోలందరినీ కూడా ఏ విధంగా వీళ్ళు సపోర్ట్ చేస్తారు? కడుపు కన్నం తినేవాడు ఎవ్వడో కూడా ఇట్లాంటి వ్యక్తులకి సపోర్ట్ చేయరు. వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు యూజ్ చేసిన భాష, పలికే పలుకులు అవన్నీ కూడా చాలా భయంకరమైన మాటలు. అవి ఎవరు కూడా వినేవి కాదు. నిన్న ఎవరైతే ఈ లక్ష్మీ పార్వతి ప్రెస్ మీట్ పెట్టింది, శ్యామల ప్రెస్ మీట్ పెట్టింది, ఆయన ఎవరు గోరంట్ల మాధవ్, అతను ప్రెస్ మీట్ పెడితే ఆడవాళ్ళందరూ కూడా ఇంట్లో మగవాళ్ళని ఫస్ట్ మీరు చూడండి ఆ ప్రెస్ మీటు, తర్వాత మేము చూస్తాం అతను ఏ దర్శనం ఇస్తాడో మాకు భయం వేస్తుంది అన్న పరిస్థితి గోరంట్ల మాధవ్ది. ఇంకా వీళ్ళు వాళ్ళకి ఇప్పుడు మనం అనుకున్నట్లుగా వీళ్ళంతా ఇడిసేసిన రకాలు, బరితెగించిన రకాలు, వీళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తారు? ఇంకేదో బిర్యానీ ప్యాకెట్లో ఏ వీళ్ళిచ్చే తాయిలాలకి వీళ్ళు రెడీ అయ్యి మాట్లాడే వాళ్ళు తప్పించి నీతి నిజాయితీకి నిలబడే వాళ్ళు ఎవ్వరూ కూడా వీళ్ళకి వెనకాల ఎవరు నిలబడరు. అదే మన విజయసాయి రెడ్డి ట్వీట్ చేశాడు, వీళ్ళకి నాకు కొంచెం వాల్యూస్ ఉన్నాయి, కుటుంబ ఇది కూడా ఉంది కాబట్టే నేను బయటకు వచ్చాను, నన్ను అట్లా ఉండనివ్వండి అని. మరి ఇంకా అన్ని సంవత్సరాలు అతనికి అండగా నిలబడి నేనే ఆత్మనని చెప్పుకొని షాడో ముఖ్యమంత్రిగా ఉన్న ఆ వ్యక్తి అలా చెప్పిన తర్వాత ఈ రోజు వీళ్ళంతా కళ్ళు తెరవాలి. ఇంకా దీనికి ఏం చెప్పుకోవాలంటే వాళ్ళు కళ్ళు తెరిచి ఇదిగో ఇదే నిదర్శనం, విజయసాయిరెడ్డి కూడా వెళ్ళిపోయాడు, మా పరిస్థితి ఇంకా లేదు, పార్టీ మూసేసుకొని వెళ్ళిపోవటమే. వల్లభనేని వంశీ తర్వాత రోజా, విడదల రజని వాళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. కోటప్పకొండ దగ్గర నుంచి అక్కడ చిలకలూరుపేట అన్నీ కూడా వన్ బై వన్ వెళ్ళిపోతారు.
నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మనం ఎలక్షన్ టైంలో అబద్ధాలు ఆడకపోయేసరికి మనం ఓడిపోయాము, లేకుంటే అబద్ధాలు వాళ్ళగా ఆడుతుంటే మనం కూడా గెలిచి ఉండేదేమో.
అయ్యా జగన్మోహన్ రెడ్డి, అబద్ధాలు ఆడకపోవటం వల్ల కాదు, ఈ రోజు నీ తల్లే స్వయంగా వచ్చి నీ తల్లి చెల్లి నిన్ను వ్యతిరేకించి మా అన్నకు ఓటేయద్దని చెప్పి జనాలకు చెప్పారు. వాళ్లే ఆ రోజున స్వయంగా జనం ముందు ఎవరైతే కొంగు చాచి నా కొడుక్కి ఓటేయండి అని అడిగిన విజయమ్మే సాక్షాత్తు ఇప్పుడు ఏం చెప్తుంది ఆవిడ? నా కొడుకుని నమ్మొద్దు అని చెప్తుంది. అట్లాంటి నీ పరిస్థితికి ఇప్పుడు నువ్వు దిగజారిన తర్వాత ఏం చెప్పుకుంటావు? ఏదో ఒకటి చెప్పుకోవాలి. జగన్ ఈసారి 2.0గా వస్తాడు అని చెప్తున్నాడు. 2.0గా రావటం అంటే ఇదే.
ఏదైతే వీళ్ళ పాపం పండిందో, ఏదైతే వీళ్ళు జై జై అని చెప్పుకున్నారో జైలుకి ఇప్పుడు బాట వీళ్ళకి రెడీగా ఉంది, బాట పడుతుంది. కాబట్టి వీళ్ళు చేసిన పాపాలన్నీ పండే టైం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నాడని చెప్పి అందరికీ తెలుసు. ఈ రోజు ఆడేది కూడా అబద్ధమే. సొంత చెల్లెల్నే మోసం చేశావు, సొంత బాబాయ్ కూతురికే ఈ రోజున గతి లేదు. బాబాయిని ముక్కలుగా నరికి చంపితే మీరే అన్ని ప్లాన్ చేసి కర్త కర్మక్రియ అన్ని మీరు చేసి నారాసుర రక్త చరిత్రని నీ దరిద్రమైన పేపర్లో ప్రచురించిన ఘనుడివి నువ్వు. ఈ రోజు నువ్వు వచ్చి సిగ్గు లేకుండా అన్ని మాట్లాడుతున్నావు, ప్రెస్ మీట్లు పెట్టి. ఎలా వీళ్ళు వచ్చి మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితి జనాలకి. ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కూడా నిన్న వెనకాల వేసుకుని తిరుగుతున్నాడు. అతను చేసిన అరాచకాలు మాచర్లలో అందరి ముందు ఈవీఎంలు ధ్వంసం చేశాడు కదా, దాంట్లో పాము వెళ్ళిందని చెప్పేసి జనాలను రక్షించడానికి అని చెప్పేసి ఇవి వీళ్ళు ఆడే అబద్ధాలు, జనాలు నమ్ముతారు. నువ్వు అబద్ధాలు ఆడలేదంటే నమ్మరు, తెలిసిపోయింది నీకు ఆ విషయం. నువ్వు దొంగవన్న విషయం జనానికి తెలిసింది. 2019 నుంచి 24 దాకా ఎలా దోచుకున్నావో జనాలకు తెలిసింది. ఇంకేం చెప్పినా నమ్మరని చెప్పేసి జనాలకు నీకు అర్థమైపోయి నువ్వేం మాట్లాడలేకపోయావు. అబద్ధాలు చెప్పలేదు కాబట్టే జనాలు నిన్ను నమ్మలేదు, ఓటేయలేదు అని చెప్తున్నాడంటే నువ్వు అబద్ధం ఆల్రెడీ ఆడి జనాలను మోసం చేసి 2019లో ముఖ్యమంత్రి అయ్యావు. తండ్రి చావును అడ్డం పెట్టుకున్నావు, బాబాయిని చావును అడ్డం పెట్టుకున్నావు, చెల్లిని వాడుకున్నావు, తల్లిని వాడుకున్నావు, అందరినీ వాడుకున్నావు. ఇంతమందిని వాడుకొని రాష్ట్ర ప్రజలందరినీ వాడుకున్నావు, వాళ్ళ ఆస్తులన్నీ కాజేశావు. ఇట్లాంటి వ్యక్తిని ఇంకెవరు నమ్ముతారు? నువ్వెన్ని ప్రెస్ మీట్లు పెట్టుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఆడినా ఆడకపోయినా అతని పని అయిపోయింది ఇంకా.
Thank you madam.
నమస్తే.